హాయ్ అండి, నా వీడియోలన్నీ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు షోషిన్ అనేటటువంటి సూత్రాన్ని గురించి మీకు చెప్తాను. షోషిన్ అనగా ఎంతటి జ్ఞాని అయినా, ఎంత గొప్ప పండితుడైనా జిజ్ఞాసతో ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవాలి, నాకు అన్ని తెలుసు అని అనుకోకుండా కొత్త విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస ఎప్పుడు కలిగి ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా నూతనంగా చూస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు నూతన విద్యార్థిగా, నిరంతర విద్యార్థిగా ఒక వ్యక్తి సమాజంలో జీవించినప్పుడు అతని మానసికంగా ఆరోగ్యంగా ఉంటాడు. అతని జ్ఞానంతో అనేకులకు మేలు చేసేవాడుగాను, అనేకులకు బోధించే గురువుగాను ఉంటాడు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటుండాలి, సృజనాత్మకతను పెంచుకుంటుండాలి, దాన్ని వా ఇతరులతో షేర్ చేసి వారికి తెలియచెప్పాలి. ఆ సిద్ధాంతాన్ని గురించి చెప్పేటటువంటి చిన్న మాటే షోషిన్. ఇది ఏమని చెప్తుందంటే, నిరంతరము చదువు, నిరంతరము పరిశోధించు, నిరంతరము సృజనాత్మకతను కలిగి ఉండు. ఈ థ్రస్ట్ ఫర్ నాలెడ్జ్ అనేటటువంటి దానికి ఇది ప్రతిరూపం. అలా చేయటం మూలాన వ్యక్తులలోని భయాందోళనలు పోయి అనేకులకు ప్రయోజకంగా ఉండేటటువంటి ప్రయోగాలు చేయటంతో పాటు అనేక విషయాలను సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు అందచేయటానికి వీలు కలుగుతుంది. కాబట్టి మనం కూడా షోషిన్ అనేటటువంటి దాన్ని ఫాలో అవుతూ అనేక విషయాలు తెలుసుకుంటూ మనము నేర్చుకొని ఇతరులకు నేర్పటం వలన సమాజము పురోభివృద్ధి చెందుతుంది. అందరికీ ధన్యవాదాలు.